ఫామ్ హౌస్లో ముజ్రా పార్టీ అట. ముజ్రా పార్టీ అంటే ఏంది? ముందు మందు చిందు గంజాయి మత్తు, ఫామ్ హౌస్ రిసార్ట్లో గలీజ్ దందా, కోడి పందాలు, క్యాసినో తరహా బెట్టింగ్లు, ఆహా విదేశీ మద్యం, ముజ్రా రేవ్ పార్టీలు, యువతులతో వ్యభిచారం, కొరవడిన పోలీసులనిగా ఫిర్యాదు చేస్తేనే దాడట. నేను ఇంకా చాలా విషయాల్లో చూసిన, సాధారణ పౌరులు ఎవడన్నా ధైర్యం చేసి వానితో బదనామై ఫిర్యాదు చేస్తే తప్పితే దాని మీద చర్యలు ఉంటాయి. ఇటు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కానీ చాలా ఏరియాల్లో హోటల్ మీద ఆడేడు ఎవడన్నా ఫిర్యాదు చేస్తే ఏమైనా అయిన తర్వాత తప్పితే అప్పుడప్పుడు వాళ్ళు విచారణ చేస్తారా, పోయి హోటల్ మీద రైడింగ్ చేస్తారా అంటే అట్లా చేయరు. బెల్ట్ షాపులు నడుతున్నాయి సార్ అని ఎవడో ఒకటి ఫోన్ చేస్తే వాడు ఆల్రెడీ అప్పటి మందం ఒక కానిస్టేబుల్ పంపిస్తాడు, రెండు బీర్లు ఉంటే గుంజుకుంటాడు, వాడిని మళ్ళీ నడిపాకరా అని చెప్తాడు, పోతాడు. కానీ నీకెవడు ఫోన్ చేసినా వాడికి చెప్తారు. ఫుడ్ ఫుడ్ సేఫ్టీ విషయంలో కానీ, ఈ మన బెల్ట్ షాపుల విషయంలో కానీ, ఇట్లా చాలా విషయాల్లో తనిఖీలు అనేటివి ఉండేవి. ఏదన్నా పార్టీలకు, రేవు పార్టీలకు సంబంధించి కానీ, గంజాయికి సంబంధించి కానీ అప్పుడప్పుడు తనిఖీలు చేస్తే మీరు ఉన్నది ఎందుకు? అధికార యంత్రాంగం ఉన్నది ఎందుకు? ఎవడన్నా కంప్లైంట్ చేస్తేనే, ఫిర్యాదు చేస్తేనేనా? అడ్డుకట్ట వేయరా జరగకుండా నివారణ చర్యలు ఉండేయా? సో విదేశం ఓకే, ఇది ఫిర్యాదు చేస్తేనే దాడులట. ఇది నాలుగో పేజీలు ఉంది, మొత్తం చూద్దాం. పెద్దనే పెట్టరు దీనికి. నగరంలో ఉరుకులు పరుగుల జీవితంలో కాస్త సమయం దొరికితే సేద తీరేందుకు చాలామంది ఫామ్ హౌస్లను ఎంచుకుంటున్నారు. చిన్న నుంచి పెద్ద వరకు కుటుంబ స్నేహితుల్లో స్నేహితులతో ఉల్లాసంగా గడిపేందుకు వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. దీంతో నగరంలో శివారు ప్రాంతంలో భారీ ఎత్తున ఫామ్ హౌస్లు పుట్టగొడుగులా పుట్టుకొచ్చాయి. ఏడవడతా అనే ఫామ్ హౌస్లు అర్ధ ఎకరంలో ఎకరంలో కొత్త ఫామ్ హౌస్లు కట్టారు. వీటికి ఒకప్పుడు రీఫ్రెష్ కోసం మాత్రమే చేసే వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు నిర్వాహకులు వాటి అర్థమే మార్చేశారు. ఆట పాట హంగామాల మాటను అసాంఘిక కార్యకలాపాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. నిత్యం బిజీగా ఉండే వ్యాపార పారిశ్రామిక సినీ ప్రముఖులు వారాంతాల్లో ఉల్లాసంగా గడపడంతో పాటు పార్టీలు చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్న ఫామ్ హౌస్లు రిసార్ట్లో నేడు గలీజ్ దందా నడుస్తోంది. ముంబై గోవా తరహాలో విచ్చలవిడిగా విదేశీ మద్యాన్ని అందుబాటులోకి తెచ్చి పొరుగు రాష్ట్రాల యువతులతో ముజ్రా రేవు పార్టీలు నిర్వహిస్తూ వ్యభిచార కా వ్యభిచార కూపాలకు మార్చేస్తున్నారు. సరైన నిఘా లేక అశ్లీల దృశ్యాలతో విష సంస్కృతి నగర శివారు ప్రాంతాల్లో రోజు రోజుకు విస్తరిస్తుండటం ఆందోళన కలిగిస్తుంది. నగరం చుట్టూ వెయ్యికి పైగా ఆల్రెడీ ఫామ్ హౌజులు ఉన్నాయి. అలాగే వారాంతాల్లో బాగా డిమాండ్ ఉంటుంది దీనికి. యువతులతో అశ్లీల నృత్య నృత్యాలు కూడా చేపిస్తారు. ఇంకా మెయిన్ పాయింట్స్ ఉన్నాయి, హైలైట్ పాయింట్స్. పట్టుబడుతున్నా తగ్గేదిలే, అసలు ముచ్చట చూపెడుతున్నారు. చూద్దాం ఒకసారి. అసాంఘిక చట్ట విరుద్ధ కార్యక్రమ కార్యక్రమాలకు నిలయంగా మారిన ఫామ్ హౌజులట. అసాంఘిక చట్ట విరుద్ధ కార్యక్రమాలకు నిలయంగా మారిన పలు ఫామ్ హౌజ్లపై పోలీసులు అడపాదడపా దాడులు నిర్వహిస్తున్నారు. కేసులు నమోదు చేస్తున్న ఈ దందాకు అడ్డుకట్ట పడడం లేదు. ఈ ఏడాదిలో జన్వాడ ఫామ్ హౌస్లో జరిగిన రేవ్ పార్టీ పెద్ద దుమారమే రేపింది. తెలుసుగా జన్వాడలో ఎవరు. ఈ ఘటనలో విదేశీ మద్యం పట్టుబడగా ఫామ్ హౌస్ యజమాని అయిన కేటీఆర్ బావమరి రాసిరు వీళ్ళు. ఫామ్ హౌస్ యజమాని అయిన కేటీఆర్ బావమరితో పాటు మరికొందరిపై కేసులు నమో పోలీసులు కేసు నమోదు చేశారు. అదేమైంది?
తెలియదు. షామీర్పేట హైవేపై ఉన్న డార్లింగ్ కేఫ్ కేవ్ ఫామ్ హౌస్లో అసభ్యకర నృత్యాలు చేస్తుండగా నలభై మంది యువతి యువకులను గత ఏడాది మార్చి అరెస్ట్. డార్లింగ్ అట, డార్లింగ్ కేవ్ అట దాని పేరే. మోయినాబాద్ పరిధిలోని తోలకట్టలో ఉన్న ఓ ఫామ్ హౌస్లో గోదావరి జిల్లాకు చెందిన శివకుమార్ వర్మ అలియాస్ గబ్బర్ సింగ్ ఆధ్వర్యంలో కోడి పందాలు క్యాసినో నిర్వహించగా పోలీసులు దాడులు చేసి పందెంకోళ్లతో పాటు పెద్ద ఎత్తున నగదు, వాహనాలు, ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఫామ్ హౌస్ యజమాని అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని కేసులో నిందితుడిగా చేర్చారు. ఆహా, ఫామ్ హౌస్ యజమాని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి. ఓకే. గత ఏడాది జూలైలో మొయినాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో పన్నెండు మంది అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు ముజ్రా పార్టీ చేసుకున్నారు. ఢిల్లీ నుంచి యువతులను తీసుకొచ్చి అర్ధనగ్న నృత్యాలు చేయించడంతో వారందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాజాగా మొయినాబాద్లోని హాలిడే ఫామ్ హౌస్లో పుట్టినరోజు రేవ్ పార్టీ పేరిట కొందరు ముజ్రా నిర్ పార్టీ నిర్వహించగా పోలీసులు అంటే ఈ ముజ్రా ఏంద్రా నాయన, దీని పేరే కొత్త వేడిరు. సో మొత్తంగా అయ్యో అంతా దొరికిరు. కకుర్తి పడకూరి, సేద తీరాలంటే గట్టెంకల రాజన్న కెమెరా జరంత గిట్టు నువ్వు ముజ్రా పార్టీ అంటే వెతుకుతున్నావేం ఫోన్లో. సో ఈ ఇట్లా దొరక దొరుకుతారు. విదేశీ యువతులను తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని తీసుకొచ్చి ఆగమాగం కాకుర్రి, అడ్డంగా బుక్ కాకుర్రి. మీకు సేద తీరాలంటే పని నుంచి ఒత్తిడి కావాలంటే ఊరలకు పోయి రైతులు చేసే పంటలు పండిస్తారు కదా, పోయి ఆ పొలాల్లో వీకెండ్ ఫార్మింగ్ చేయరు, చేసే రైతులతో గడుపురి. నువ్వు తినే తిండి ఎడికలతో తెలుస్తుంది ఉన్నది కానీ సో తినే తిండి ఎడికలతో తెలుస్తుంది కనీసం.